బంధించయా దాగి ఉన్న సర్పములన్.
దేవుని కృపలో వర్ధిల్లుచున్న మీ అందరికీ నా నిండు వందనాలు. ఈరోజు పరిశుద్ధ లేఖనాల నుంచి దేవుడు మీతో మాట్లాడుతున్న, మీకిస్తున్న వాక్యం ఏమనగా, సామెతలు గ్రంథం 31వ అధ్యాయము 10వ వచనం. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదురా, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదురా, ఆమె మంచి ముత్యము కన్నా విలువైందిరా, జీవితాంతము తోడురా, వెన్నెల బాటరా, వెన్నెల బాటరా, వెన్నెల బాటరా, వెన్నెల బాటరా, వెన్నెల బాటరా. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదురా. అలసినప్పుడు చెల్లిలా, కష్టాలలో తల్లిలా, సుఖదుఖములలో భార్యగా, సుఖదుఖములలో భార్యగా, భర్త కన్నుల నీడరా, జీవితాంతము తోడురా, వెన్నెల బాటరా, వెన్నెల బాటరా, వెన్నెల బాటరా, వెన్నెల బాటరా. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదురా, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదురా. దేవునికి మహిమ కలుగునుగాక. గుణవతి అయిన భార్య, గుణవతి అంటే అర్థం బుద్ధిమంతురాలు, యోగ్యురాలు, జ్ఞానవంతురాలు అని అర్థం. అలాంటి భార్య దొరుకుట అరుదు. అరుదు అనగా చాలా తక్కువ, రేర్, నూటికి కోటికి ఎవరో ఒకరుంటారని అర్థం. అట్టిది అంటే అట్టి భార్య ముత్యము కంటే అమూల్యమైనది. ఈ ముత్యాలు అనేవి ఆల్చిప్పలలో ఐస్టర్స్ అంటారు. ఆ ఐస్టర్స్ అనేవి సముద్రం లోపల ఉంటుంటాయి. అవి శ్వాస తీర్చుకునేటప్పుడు వాటి చిప్పలు తెరిచినప్పుడు అందులోకి చెత్త కానీ రాళ్ళు కానీ ఏవైనా వెళ్ళినప్పుడు వాటి యొక్క శరీరం అనేది సుతిమెత్తగా ఉంటుంది.
వాటిని తట్టుకోవడానికి ఆ నలతగా ఉంటుంది కాబట్టి వాటిని ఆ యొక్క కఠినత్వం నుండి తట్టుకోవడానికి అవి కాల్షియం కార్బోనేట్ను ఆ ఇసుక చుట్టూ, ఆ చెత్త చుట్టూ స్రవిస్తాయి. అవి మెల్లమెల్లగా అటు ఇటు కదలటం వల్ల గుండ్రగా తయారవుతుంటాయి. అవి అమూల్యమైనవి, దొరకవు, చాలా విలువైనవి, వాల్యుబుల్ అవి. సో అలానే గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే కూడా అమూల్యమైన వారు. మరి ఈ గుణవతురాలైన భార్య ఆమె యొక్క లక్షణాలు ఎలా ఉంటాయట? భర్త విషయంలో ఆలోచిస్తుంది ఆమె. నా భర్త ఎదుట నడవవలసిన తీరులోనే నేను నడుస్తున్నానా, అలానే ఉన్నానా, ఆయన నన్ను బట్టి సంతోషిస్తున్నాడా, అవమానకరంగా అభ్యంతరకరంగా నేను ఉన్నానా, అగౌరవంగా అంటే గౌరవం లేకుండా నేను మాట్లాడుతున్నానా, నా చర్యలతో తృణీకరిస్తున్నానా అంటే చీప్గా మాట్లాడుతున్నానా, తక్కువ చేసి మాట్లాడుతున్నానా అని సరిచూసుకుంటుంది ఆ భార్య. ఒకవేళ నా భర్తలో ఏవైనా లోపాలు ఉండి ఉండొచ్చు, ఆయన బలహీనతలను బట్టి ఉండొచ్చు, కానీ నా విషయంలో మాత్రం ఆయనకు అభ్యంతరకరంగా ఉండొద్దు అని ఆమె చూసుకుంటుంది. అలాంటి భార్య గుణవతురాలు అయిన భార్య. మరొక లేఖన భాగాన్ని పరిశీలిద్దాం. ఇదే సామెతల గ్రంథం 12వ అధ్యాయం 4వ వచనం. యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం, సిగ్గు తెచ్చునది వాని ఎముకలకు కుళ్ళు. ఈ యోగ్యురాలు జ్ఞానవంతురాలు తన పెనిమిటికి కిరీటంలా ఉండాలి. కానీ కిరీటం అనేది రాజులు ధరించుకుంటారు. ఆ కిరీటం ఆధిక్యతను సూచిస్తుంది, వారికి ఘనతను తెచ్చిపెడుతుంది. అలాగే స్త్రీ తన పెనిమిటికి కిరీటంలా ఉండాలి. సిగ్గు తెచ్చునది వాని ఎముకలకు కుళ్ళు. ఎముకలకు కుళ్ళు అనే మాట సంతోషం, బలం కోల్పోవడాన్ని సూచిస్తుంది. అప్పుడు పురుషుడు బలహీనమైపోతాడు, భార్య ముందు అవమానకరంగా తలదించుకుంటాడు. అలా ఉండకూడదు. ఒక చిన్న సాక్ష్యాన్ని పంచుకుంటాను. మా అక్క ఇంటి ముందు ఒక స్త్రీ, ఆమె పేరు ఎంకమ్మ, 65 సంవత్సరాలుంటాయి. తన భర్తకు 75 సంవత్సరాలుంటాయి సుమారుగా. ఈ వయసులో కూడా ఆమె పనికి వెళ్ళి సాయంత్రం 5 లేదా 6 గంటలకు ఇంటికి వచ్చి అలసిపోయి కూడా తన భర్తకు నీళ్లు కాగబెట్టి తను దగ్గరే ఉండి స్నానం చేయిస్తుంది. చిన్న పిల్లవాడిలాగా చూసుకుంటుంది. తను కింద కూర్చొని తన భర్తకు వడ్డిస్తుంది. తన భర్త కోప్పడినా మౌనంగా ఉండిపోతుంది.
ఈ గుణవతిరాలు, ఇలాంటి స్త్రీలు అరుదుగా ఉంటారు. ఈ రోజులలో క్రైస్తవ స్త్రీలు తమ పిల్లలను సరైన క్రమంలో పెంచరు. వాక్యం చదవడం, ప్రార్థన చేయడం ఇవన్నీ ఏమీ చేయరు. వెనకేసుకొస్తుంటారు వాళ్ళని. పిల్లల ముందే భర్తను అసభ్యంగా, అవమానకరంగా దూషిస్తుంటారు. తల్లిదండ్రులు చర్చిలో, పిల్లలు బయట. పిల్లల ప్రవర్తన చూసుకునేది తల్లినే. వాళ్ళు ఎలా ఎదగాలో, ఎలా ఒదిగి ఉండాలో నేర్పేది తల్లే. పురుషుడు బయటికెళ్ళి ధనం సంపాదించడమే ఆయన పని. ఇంటిని చక్కబెట్టేది, ఇంటి బాధ్యతలు వహించేది ఇల్లాలే. మరొక లేఖన భాగాన్ని పరిశీలిద్దాం. ఇదే సామెతల గ్రంథం 11వ అధ్యాయం 22వ వచనం. వివేకం లేని సుందర స్త్రీ పంది ముక్కుననున్న బంగారు కమ్మి వంటిది. వివేకం లేని లేదా తెలివి లేని స్త్రీ, గర్విష్ఠురాలైన ఆ సుందర స్త్రీని పంది ముక్కుననున్న బంగారు కమ్మితో పోలుస్తున్నాడు దేవుడు. పంది అనేది అపవిత్రమైన జంతువు. దాన్ని ఎంతగా అలంకరించినప్పటికీ తన సహజ స్వరూపాన్ని మాత్రం దాచలేదు. ఆ బురద కంపులో బొర్లుతుంది. స్త్రీని దాని మూతికి పెట్టిన బంగారు కమ్మి వంటిది. బంగారం విలువైనదే, కానీ పంది అపవిత్రమైనది. మీరు అపవిత్రమైన జంతువులాగా ఉండకూడదు అని దేవుడు హెచ్చరిస్తున్నాడు. మగవాడు బయట పులి, కానీ ఇంట్లో పిల్లి. అలా మనం ఉండకూడదు. బయటైనా ఇంట్లోనైనా భర్తను గౌరవించాలి. భర్తకు కిరీటంలాగా ఉండాలి కానీ పక్కలో బల్యంలాగా, ముళ్ళ కంపలాగా ఉండకూడదు. రూతులాగా బుద్ధిమంతురాలు, యోగ్యురాలుగా, భర్తకు కిరీటంలా, మంచి అరుదైన ముత్యంలా దేవునికి మహిమకరంగా జీవించాలని ప్రభువు ప్రేమలో, ప్రభువు ప్రేమతో మనవి చేస్తున్నాను. దేవునికి స్తోత్రం.